కాళేశ్వరంలో కొలువైనటువంటి కాళేశ్వర ముక్తేశ్వర దేవాలయంలో ఎన్నో ప్రత్యేకతలకు నెలవై కొలువై ఉంది. అటువంటి ప్రత్యేకతలలో అరుదైనటువంటిది యమకోణం gandadeepam గురించి తెలుసుకుందాం. దక్షిణ భారతదేశం మొత్తంలో ఇలాంటి యమబాధలను తీర్చేటువంటి యమకోణం ఎక్కడా లేదనే చెప్పాలి నిజానికి. ఈ యమకోణం కాళేశ్వరంలో ఉన్న నాలుగు ద్వారాలలో తూర్పు ద్వారం నుండి లోపలికి వెళ్ళగానే మనకు ముందుగా ధ్వజస్తంభం, నందీశ్వరుడు దర్శనమిస్తారు. ఆ నందీశ్వరుడికి ఎడమ భాగంలోనే మానవుడు చేసిన పాపాలను తొలగించి యమ బాధలను, యమ దోషాలను తొలగించేటువంటి యమకోణం, అలాగే గండాలను తొలగించేటువంటి gandadeepam ఉన్నటువంటి స్థలం మనకు కనిపిస్తుంది. ఈ యమద్వార ప్రవేశం ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా పడమర భాగాన నించోని తూర్పు ముఖద్వారం గుండా బయటికి వచ్చి కుడి భాగం అంటే దక్షిణంలో ఉన్న యమద్వారం గుండా లోపలికి వచ్చి ఉత్తర ద్వారం నుండి బయటికి రావాల్సి ఉంటుంది. ఇలా చేయడం వల్ల యమ బాధలు, యమ దోషాలు ఖచ్చితంగా తొలగుతాయి. ఎందుకనంటే శివుడితో పాటుగా సమవర్తిగా ఒకే పానవట్టంపై కాలుడుగా పూజలు అందుకుంటున్నటువంటి యమధర్మరాజు ఇక్కడే కొలువై ఉన్నాడు కాబట్టి. తర్వాత ఆ పక్కనే గండదీపం ఉంటుంది. ఆ దీపంలో అక్కడే ఉన్నటువంటి నూనెను మన గోత్రనామాలు పేర్లు చెప్పుకొని నూనె పోసినట్లయితే మనలో ఉన్నటువంటి మనకు రాబోయే గండాలన్నీ తొలగిపోతాయని ప్రగాఢ విశ్వాసం. సో ఈసారి మీరు కాళేశ్వరం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఈ యమకోన ద్వారా ప్రవేశం చేయండి. అలాగే గండదీపంలో నూనె కూడా వేసేసి గండాలను తొలగించుకోండి. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ ఎనేబుల్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి. ఓం నమః శివాయ.